శరణ్ చౌదరి మీరంటున్నట్టుగా చీటింగ్లకు పాల్పడి హ్యాబిచువల్ అఫెండర్ అయినప్పుడు ముఖ్యమంత్రి వరకు వెళ్ళాడంటే మీ పైన ఏదైనా కుట్ర జరుగుతుందా?
అదే మీరు అర్థం చేసుకోండి. దాని మీద ఆయన చీటర్ అని మీ కేసెస్ చూపెడతా అంటే దాదాపు ఇరవై కేసెస్ ఉన్నాయి చీటింగ్ కేసులు. ఆయన చీటరు. అలా పైసలు ఇప్పుడు మీ మీరే మీరు ఇల్లు కనుక్కు కొనుక్కోవాలి, జాగ్ కొనుక్కోవాలి అనుకుంటారు. ఎన్ఆర్ఐ వాళ్ళకి తెలియదు. బో వాళ్ళు బోకస్ కాగితాలు సృష్టించి ల్యాండ్ ఉన్నది మూడు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాలు ఎన్ఆర్ఐ దగ్గర డబ్బులు వసూలు చేసిండు. అరే వాళ్ళు డబ్బులు ఏమని తిరుగుతాండ్రు. దానికి ఆయన పోలీస్ స్టేషన్ వాళ్ళు పిలిచి డబ్బులు ఇప్పిస్తే
నేను నేను అంటున్నది అది కాదు. మీరంటున్నటువంటి చీటర్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక పోలీసు బాస్కి కంప్లైంట్ చేశాడు అంటే ఎంత ధైర్యంతో కంప్లైంట్ చేసి ఉండాలి, ఏ నమ్మకంతో కంప్లైంట్ చేసి ఉండాలి, ఏ బలంతో కంప్లైంట్ చేసి ఉండాలి?
ఇదంతా ఉండొచ్చు. ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మీరు అన్నట్టు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉండొచ్చు, కానీ ఈ ఉండొచ్చు.
ఉందా ఉందా లేకపోతే అన్యాయానికి గురయ్యానని ఆవేదన
కానీ నేను ఒకటి చెప్తున్నా, ఇది ఇది ఛాలెంజ్ చేస్తున్నా. దీని మీద సమగ్రంగా ఒక ఆఫీస్ అనేసి ఎంక్వైరీ చేయాలి.
మీరు డిమాండ్ చేస్తున్నారా?
నేను డిమాండ్ చేస్తున్నా. వా వాడి బ్యాక్గ్రౌండ్ ఏంది, చరిత్ర ఏంది, ఇంకా విజయ్కి రావాల్సిన పైసలు ఏంది, అసలు నా ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉన్నది, మొత్తం ఎంక్వైరీ చేయమని నేను అంటున్నా.
అంటే మీరు శరణ్ చౌదరికి ఎవరున్నారు అని శరణ్ చౌదరి పైన పరువు నష్టం దావేసే అవకాశం ఉందా?
వేస్తాను నేను, నేను వదిలిపెట్టా. నా నాకు మచ్చలేదు. నన్ను కావాలని ఫోన్ ట్రాపింగ్లో ఉన్నదని రోజు లీక్, గవర్నమెంట్ లీక్ చేస్తాను. దయాకర్రావు ఉన్నది, దయాకర్రావు పర్వతగిరిలో పెట్టింది, ఇదంతా లీక్, ఇదోటి లీక్. రాజ్ నా నా నాకు రాజశేఖర్ రెడ్డి గారు కూడా
ఏంటి ఎందుకు అంటే ఏమీ లేక నిప్పు లేనిది పొగ రాదంటారు, నిప్పు లేనిది పొగ రాదంటారు దయాకర్ గారు. కానీ ఎందుకు మరి ఇన్ని చోట్ల పొగలు ఎందుకు వస్తున్నాయి?
నిప్పు సృష్టిస్తారు, నిప్పు కూడా సృష్టిస్తారు.
ఎవరు సృష్టిస్తున్నారు, ఎందుకు
మంచోళ్ళ మీద సృష్టించరా? మీకు తెలియదా? మంచోళ్ళ మీద సృష్టించరా? మరి మీరు ఇన్ని ఎళ్ళబట్టి నన్ను అందరి మీద పెడతారు, అందరి మీద సృష్టిస్తారు.
అంటే చాలామంది ఉన్నారు, అందరి మీద కాకుండా మీ పైన ఎందుకు సృష్టిస్తారు? మీ మీ పైన పర్టికులర్గా సృష్టించడానికి ఏదైనా ఆరో కారణం ఉందా పర్టికులర్గా?
ఇగో పాపం నీతిమంతుడు ఎన్టీ రామారావు గారిని అసుంటి మీద కూడా ఆరోపణలు చేసిండ్రు. మీరు అవన్నీ రుజువైనప్పుడు మనం మన గురించి ఏందనేది తెలుస్తుంది. నా మీద రాజశేఖర రెడ్డి పార్టీలో రావాలని ఎంత ఒత్తిడి చేసిండో మీ అందరికీ తెలుసు. నేను ఎంపీగా
అంటే ఏంది ఇప్పుడు ఎర్ర ఎర్రబెల్లి దయాకర్రావుని కాంగ్రెస్లో తీసుకొచ్చేందుకు ప్లాన్లు జరుగుతున్నాయంటారా? కుట్ర జరుగుతుందంటారా?
నాకు తెలు వాళ్ళు చేస్తానరా చేస్తలేరా నేను చెప్పా. ఎందుకో దీని బ్యాక్గ్రౌండ్ నడుస్తాను.
అంటే ఇందులో మీ బ్యాక్గ్రౌండ్ అంటే రేవంత్ రెడ్డిని గతంలో ఓటుకు నోటు కేసులో ఎర్రబెల్లి దయాకర్ ఇరికించారు, ఆ కోపాన్ని ఇప్పుడు నేను తీర్చుకుంటున్నాడా?
అంటే ఏంటి,
అదే అది రేవంత్ రెడ్డి గారు కూడా మనసాక్షి కూడా తెలుసు.
ఏమని?
బయట పొలిటికల్ అనొచ్చు, దయాకర్రావుకు సంబంధం లేదు, దయాకర్రావు దీంట్లో ఇష్యూ లేదని వింటున్నారా? రేవంత్ రెడ్డి గారు జైల్లో నుంచి విడుదలైనాక నేనే పోయినా, నేనే కూర్చున్నా, నేనే బిడ్డది అవన్నీ నేనే ముందరపడి చేసినాం. వింటున్నావా? రేవంత్ రెడ్డి గారికి మనసాక్షికి కూడా తెలుసు దయాకర్రావు పొలిటికల్గా అంటే అనొచ్చు, కానీ ఆయన మనసాక్షికి ఎరికే దయాకర్రావుకు సంబంధం లేదని.
అదే అంటే ఎందుకు అండ్ మిమ్మల్ని కుట్ర జరుగుతుందని మీరు కూడా అన్నారు. ఒక మా మాట్లాడిన
ఇప్పుడు పోయిన పోయిన ఎమ్మెల్యేలంతా ఎట్లా పోతారు? పోయిన ఎమ్మెల్యేలు కానీ పోయిన ఎంపీలంతా ఎట్లా పోతున్నారు?
ఎలా పోయారు?
బ్యాక్గ్రౌండ్ ఏదో ఉండొచ్చు,
ఏముండి ఉంటుంది? దానం నాగేందర్ బ్యాక్గ్రౌండ్
ఏమో ఉంటుంది. అది మీరే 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 విచారణ చేయండి. నేను ఒకరి మీద ఆరోపణలు చేయదలుచుకోలే, ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
అంతేనా? అందుకే వెళ్తారా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ?
ఇప్పుడు ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, నేను తెలుగుదేశం నుంచి నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినా. తెలుగుదేశం పార్టీలో నేను వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేను. కానీ చంద్రబాబు గారు దుకాణం ఎత్తేసిండు, ఇక్కడ పూర్తి క్లోజ్ చేసిండు. ఇక మా మేము ప్రజలను కాపాడుకున్నందుకు, కార్యకర్తలను కాపాడుకున్నందుకు మేము పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఏకమై మొత్తం పార్టీలో కలిపినాం. ఒక నిమిషం మీరు వినండి, నేను అంత తొందరగా పార్టీ మారటం కాదు, నేను మారను కూడా. ఈ టీఆర్ఎస్ పార్టీ
అడిగారా మిమ్మల్ని ఎవరైనా పార్టీలోకి రమ్మని?
నన్ను ఎవరు డైరెక్ట్ అడగ,
మరి ఇప్పుడు చాలా వార్తలు వచ్చే దయాకర్ పార్టీ మారుతున్నారు, పార్టీ మారబోతున్నారు, చాలామంది టచ్లో.
నన్ను అడగ నన్ను నన్ను ఎవరు అడగలే. నా ఫ్రెండ్స్ను వాళ్ళని వీళ్ళను అడుగుతున్నారు.
ఏ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు?
అన్ని పార్టీలు.
ఓకే, మీరు టీడీపీలో ఉన్నప్పటి నుంచి మీకు రేవంత్ రెడ్డికి మధ్యలో గొడవలు ఉన్నాయా లేదా?
గొడవలు ఎక్కడ ఉన్నాయండి?
కానీ మీరు రెగ్యులర్గా రేవంత్ రెడ్డి మీద చంద్రబాబు కంప్లైంట్ చేసేవాళ్ళంట.
నన్ను అన్నా అని పిలిచేది, అన్నా అని పిలిచేది నేను
బయటికి పిలుస్తారు, మీరు చంద్రబాబు మీద ఆయన రేవంత్ మీద కంప్లైంట్ చేసేవాళ్ళంట.
తప్పు తప్పది. మాకెప్పుడు కూడా తగాదాలు లేవు. ఆయన ఇంటికి నా నా ఇంటికి ఆయన వచ్చేది, ఆయన ఇంటికి నేను పోయేది.
కానీ గతంలో మీరే అన్నారు, నేను చంద్రబాబుకి రేవంత్ రెడ్డి మీద నేనే చెప్పాను అని. నేను ఇప్పుడు ఆ వాక్యాన్ని సంబోధించదలుచుకోలేదు.
అంటే ఇద్దరు పార్టీల తింద పార్టీల వాదనలు పెట్టుకుంటే అది తప్పు లేదండి. మీరు పార్టీల వాదనలు పెట్టుకుంటూ ఈయనకు టికెట్ ఇవ్వాలి, ఆయనకు టికెట్ ఇవ్వాలి అని వాదనలు పెట్టుకుంటావు, దానికి దీనికి తగాదాలు ఎక్కడి?
రేవంత్ రెడ్డి పైన నేను చాలా సందర్భాల్లో చంద్రబాబుకి కూడా చెప్పేవాడిని అని మీరు
తొందరపడతాడని చెప్పేది, దానికి దీనికి ఏ సంబంధం? తొందరపడుతున్నాడని చెప్పేది, తొందరపడొద్దని చె మనం కలిసిపోవాలనేది చెప్పేది. అది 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 తప్ప.
ఐటమ్ ఐటమ్ సినిమాలో ఐటమ్ సాంగ్ లాంటి వాడు వచ్చి వెళ్ళిపోతుంటాడు హడావుడి చేసి, ఇలాంటి వాళ్ళని నమ్మటం కరెక్ట్ కాదు అని నేనే చంద్రబాబుకి చెప్పాను అని మీరు అన్నారు.
మనం కూర్చోబెట్టి మాట్లాడేది. అదే తొందరపడతాడు మీటింగ్లకు. నేను అట్లా కాదండి, ఆయనే వస్తాడు, మీటింగ్లో మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు, అది పద్ధతి కాదు.
అంటే ఐటమ్ ఐటమ్ సాంగ్తో మీరు పోల్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
ఆయన వచ్చి స్పీచ్ ఇచ్చిపోతాడు, ఆర్గనైజేషన్ చేయడు. ఆర్గనైజేషన్ చేయాలి, స్పీచ్ ఇచ్చిపోడు కాదని నేను విమర్శించేది.
అంటే అప్పట్లో మీరు చంద్రబాబుకి రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదులు చేసేవారనే కోపం ఏమైనా ఉందా రేవంత్ రెడ్డికి?
అది అది ఫ్రెండ్లీగానే, లేదు లేదు ఫ్రెండ్లీగానే చెప్పేది, నేను కోప్పడేది కూడా. ఆర్గనైజేషన్ ఉండాలి, సిస్టమేటిక్గా ఉండాలి, మీటింగ్లో స్పీచ్ ఇచ్చిపోవద్దు, కూర్చొని మాట్లాడాలి, టైంకి వస్తావు పోతావు, అది పద్ధతి కాదని చెప్పేది.